Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం వాక్ శుద్ధి, వాక్ శక్తి, వాక్ సిద్ధి అనే విషయాలతో పాటు వేదాలలో చెప్పిన నాలుగు వాక్కుల గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. వేదాలు మనిషికి నాలుగు వాక్కులు ఉంటాయని, ఆ నాలుగు ఒకే విధంగా ఉండటమే వాక్ శుద్ధి అని అంటాయి. దీనినే మనం మనోవాక్కాయ శుద్ధి అని అంటుంటాము. వేదాలలో చెప్పిన నాలుగు వాక్కులు కల్మషాలు లేకుండా ఉన్నప్పుడే మనిషికి వాక్శుద్ధి కలగటానికి అవకాశం ఉంటుంది. ఆ నాలుగు వాక్కులు, మొదటిది సంకల్ప రూపంలో ఉండే వాక్కు. ఇది చిత్తంలో లేదా అంతరంగంలో నిక్షిప్తమై ఉన్న సంస్కారాలు, వాసనల ప్రభావం నుంచి జన్మిస్తాయి. మన లోపల సంస్కారాలు ధర్మబద్ధమైనవైతే మన సంకల్పం శుభాలను తెస్తుంది. ఈ విషయమే శ్రీ దుర్గా సప్తశతిలో మహర్షి చక్కగా చెప్తారు స్పష్టంగా. మతిం ధర్మే గతిం శుభామని. ఎవరి ఆలోచనలు ధర్మంగా ఉంటాయో వారు ఉత్తమమైన మంగళకరమైన స్థాయిని సాధిస్తారు. వారి జీవితం ఎప్పుడూ శుభకరమే. అందుకే ముందుగా చెడు సంస్కారాలను తొలగించుకోవాలి. అందుకు మనకి సాధన సహాయపడుతుంది. రెండవది భావరూపమైన వాక్కు. ఇది సంకల్ప వాక్కు నుంచి జన్మిస్తుంది. సంకల్పం బలంగా ఉంటే భావం స్పష్టంగా ఉంటుంది. సంకల్పం ఎలా ఉంటుందో భావం కూడా అదే విధంగా ఉండాలి. అది వాక్శుద్ధికి ఉండే ఒక నియమం. మూడవది మనస్సులో ఏర్పడిన భాషా రూపమైన వాక్కు. ఇది భాషకు అతీతమైన భావనా వాక్కు నుంచి రూపుదిద్దుకుంటుంది. అంతరంగంలో కలిగిన భావానికి భాషా రూపం ఇవ్వటమే. ఇది సంపూర్ణంగా భావంలాగానే ఉండాలి. భావాన్ని భాషా రూపంలోకి మార్చే సందర్భంలో ఎటువంటి మార్పు ఉండకూడదు. నాలుగవది కంఠం నుంచి పెదవుల మీదుగా బయటికి వచ్చే వాక్కు. ఇది భాష మరియు శబ్దాలని మిళితం చేసుకుని బయటికి వస్తుంది. ఇది మాత్రమే ఎదుట వారికి అంటే బయట వారికి వినిపిస్తుంది. భాషా రూపంలో ఉన్న భావాన్ని బయటికి చెప్పటమే ఇది. ఇది ఖచ్చితంగా భాషా రూపంలో ఉండే భావనలాగానే ఉండాలి. ఈ నాలుగు వాక్కులు ఒకే స్థాయిలో ఒకే అర్థాన్ని కలిగి ఒకే విధంగా ఉన్నప్పుడు అందులో చాలా వరకు కల్మషాలను పోగొట్టిన వారం అవుతాము. మనకి రామకృష్ణ పరమహంస తన శిష్యులకి ఎప్పుడు ఇదే మాట చెప్తారండి. మీరు ఈ వాక్కులన్నీ కూడా అంటే అంతరంగంలోంచి బయటకు వచ్చే వరకు అంతా ఒకేలాగుంటే మీకు ఆత్మసాక్షాత్కారం జరిగిపోతుంది అంటారు ఆయన. ఆయన పదే పదే చెప్తారన్నమాట. ఇదే వాక్శుద్ధికి ప్రథమ సోపానం. తర్వాతది వాక్శక్తిని వృద్ధి చేసుకోవటం. ఒకరికి హాని చేయని వాక్కు ఎప్పుడూ శుభాలని ఇస్తుంది, కల్మషరహితమవుతుంది, వాక్కి శక్తిని ఇస్తుంది అంటారు పెద్దవారు. ఈ వాక్శక్తిని చాలా జాగ్రత్తగా పొదుపుగా ఉపయోగిస్తూ మరింత శక్తిని వృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మన లోపల ఇప్పటికే కొంత వాక్శక్తి ఉంది ఉంది కాబట్టి మాట్లాడగలుగుతున్నాము. ఆ శక్తిని జాగ్రత్త పొదుపు చేసుకోవాలి, ఇంకా వృద్ధి చేయాలి.
మనం మాట్లాడేటప్పుడు, ఆలోచించేటప్పుడు చాలా శక్తి ఖర్చు అయిపోతుంది. అందుకే యోగులు, మహాత్ములు అనవసరంగా మాట్లాడరు. తపస్సు చేసేవారు, ఆధ్యాత్మిక సాధన చేసేవారు ఎక్కువగా మౌనంలోనే ఉంటారు. అందుకే వారిని మనం మునులు అంటాము. విశ్వశక్తిని మన అంతరంగంలో నింపటం ద్వారా వాక్శక్తిని వృద్ధి చేయగలం. అందుకు జపం, ధ్యానం, ఆధ్యాత్మిక సాధన ఏదైనా చేయాలి. అవకాశం దొరికినప్పుడు విశ్వశక్తి నిలయాలైన నిత్య పూజలు జరిగే దేవాలయాలకి, నదీ తీరాలకి, మహాత్ములు నివసించిన ప్రాంతాలకి వెళ్ళాలి. అలాంటి చోటలలో కొంచెం సేపైనా ధ్యానం, జపం చేయాలి. అలా చేసినప్పుడు మనకి విశ్వశక్తి మన వాక్శక్తిలో శక్తిలో కలుస్తుంది. తర్వాత వాక్శక్తికి అధిష్టాన దేవత వాగ్దేవి. ఆ తల్లిని ప్రార్థించాలి, ఆమెని ప్రసన్నురాలను చేసుకోవాలి. మేధా సూక్తం పారాయణం చేస్తే మేధాదేవి కృపతో వాక్శక్తి వస్తుంది అంటారు. తర్వాత ఎప్పుడైతే అంతరంగంలో కల్మషాలు తొలగిపోతాయో అప్పుడు అక్కడికి విశ్వశక్తి వచ్చి చేరుతుంది. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్ అండి. మన వాక్కులో ఉండే కల్మషాలు పోయినప్పుడు అక్కడ వచ్చిన ఖాళీ అంతా కూడా విశ్వశక్తితో నిండిపోతుంది. అదే వాక్శక్తి అండి. వాక్కు కల్మషరహితం అవ్వాలి, వాక్శుద్ధి జరగాలి, వాక్శక్తి అభివృద్ధి చెందాలి. అందుకు విశ్వశక్తితో సాధకులు అనుసంధానం కావాలి. చేసే సాధన ఏదైనా, జపం, ధ్యానం, పారాయణం, ప్రదక్షిణ ఏదైనా సరే ఒక తపస్సులా చేయగలిగితే ఆ సాధకుడు విశ్వశక్తితో అనుసంధానం కాగలడు. అప్పుడు వాక్శుద్ధి ఒక సిద్ధిలా మారుతుంది. వాక్సిద్ధి ఉన్నవారు ఏది అంటే అది జరుగుతుంది. వారి భాషని ఇతర ప్రాణులు కూడా అర్థం చేసుకోగలుగుతాయి. అదే వాక్సిద్ధి అంటే. విశ్వశక్తి సంపూర్ణ స్థాయిలో ఉండేవారిలో వాక్శక్తి సిద్ధిగా మారుతుంది. ఆ విశ్వశక్తిని తపస్సు ద్వారా సంపాదించవచ్చు. తపస్సు అంటే మనం చేసే పనిని, సాధనని నిశ్చలంగా ఎటువంటి కదలికలు లేని అంతరంగంతో చేయటమే. అది సాధనతో సాధ్యమే.